బడుగు బలహీన వర్గాల గురించి మోదీ ఏనాడు ఆలోచించలేదని మండిపడ్డారు. తాండూరు జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రియాంక గాంధీ పాల్గొన్నారు. పదేళ్లలో దేశాన్ని సర్వనాశనం చేసిన బీజేపీని ఎన్నికల్లో బొందబెట్టాలని revanth reddy ఓటర్లకు పిలుపునిచ్చారు. సామాన్య జనంపై ట్యాక్స్ పెంచి కార్పొరేట్లపై తగ్గిస్తున్నారని విమర్శించారు. మరోసారి బీజేపీని నమ్మొద్దని, సమగ్ర అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని revanth reddy అన్నారు. బీజేపీ అబద్ధాలు నమ్మి మోసపోయేది లేదని ప్రజలు చాటి చెప్పాలని ఆమె కోరారు. అనంతరం ప్రియాంక గాంధీ మాట్లాడుతూ అసలు ఈ రాష్ట్రానికి ఏం చేశారో బీజేపీని ప్రజలు అడగాలని సూచించారు. మత విద్వేషాలు ఇక్కడ సాగవని, తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులని అన్నారు. మత కల్లోలాలు ఉంటే ఏ రాష్ట్రం అభివృద్ధి చెందదు అని తెలిపారు. మోదీ పదేళ్ల కాలంలో ధనిక వర్గాలకు మాత్రమే మేలు జరిగిందని ప్రియాంక గాంధీ ఆరోపించారు.
గుర్తు చేయదలుచుకున్నా, మోడీని ప్రశ్నించదలుచుకున్నా. ఆనాడు సోనియా గాంధీ గారు ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం మనకిచ్చింది సోనియమ్మ. వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సోనియమ్మ మనకిచ్చింది. రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ సోనియమ్మ మనకిచ్చింది. ఐఐటి, ఐఐఎం విద్యా సంస్థల్ని, గిరిజన యూనివర్సిటీని సోనియమ్మ మనకిచ్చింది. మెట్రో రైలు మనకిచ్చింది. IT కంపెనీలు మనకిచ్చిండ్రు సోనియమ్మ. మరి ఇవాళ బీజేపీ పదేండ్లలో మనకేమిచ్చింది సోదరులారా? ఖమ్మంలో బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ మనకేమిచ్చింది? వరంగల్ జిల్లాలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే మోడీ మనకేమిచ్చిండు? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐఐటి, ఐఐఎం మనం అడిగితే మోడీ ఏం తెచ్చిండు? మరి నేను అడుగుతున్న మిత్రులారా, మనం ఇన్ని అడిగితే ఏమి ఇవ్వకుండా ఇవాళ గాడిద గుడ్డు ఇచ్చిన బీజేపీకి కర్రు కాల్చి వాత పెడతామా లేదా? అందుకే బీజేపీ ఏమిచ్చిందని నేనంటే గాడిద గుడ్డు అని మీరు అనాలి. మోడీ ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డు అని మీరు అనాలి.
मेरी माताजी श्रीमती सोनिया गांधी को आप सोनिया माँ बोलते हैं। आपने उन्होंने उनको अपनी माँ बनाया, मेरी माँ है। इस सम्मान के लिए मैं आपकी आभारी हूँ और इस सम्मान से मेरा और आपका रिश्ता भी बनता है कि हम भाई बहन हैं।
మీరు నా తల్లి అయినటువంటి సోనియా గాంధీ గారిని మీరు కూడా సోనియమ్మ అని ప్రేమగా పిలిచి తల్లి పాత్రనిచ్చారు. కాబట్టి ఈ పాత్ర ద్వారా మీరు నేను కూడా ఒక అనుబంధంలో, ఒక బంధంలో, ఒక సంబంధంలో ఇరుక్కుంటాం. ఆ సంబంధమే సోదర సోదరీమణుల యొక్క సంబంధం.
हमारी जो कांग्रेस की प्रदेश सरकार है वो आपके लिए आज दिन रात काम कर रही है। कुछ समय पहले जब यहाँ के चुनाव थे, हम सब आपके बीच आए और हम सब ने आपको कहा कि एक ऐसी सरकार बनाओ, एक ऐसी सरकार चुनो जो आपके लिए समर्पित रहे, जो आपकी सेवा करे, जिसकी नीतियां आपके लिए बने।
ఇక్కడ ఎన్నికలు శాసనసభకు జరిగినప్పుడు మేము మీ మధ్యలో వచ్చి అడిగాం, ప్రభుత్వాన్ని స్థాపించడంలో మాతో సహకరించండి, ఒక ప్రజా ప్రభుత్వాన్ని స్థాపించడంలో మాకు పూర్ణ అధికారాన్ని ఇవ్వండి, మద్దతునివ్వండి అన్నాం. తద్వారా మీరందరూ కూడా మాకు మద్దతునిచ్చారు. ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పాటు అయ్యేందుకు మార్గాన్ని సుగమం చేశారు. ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు.
आपने उस चुनाव में रेवंत जी और हमारी कांग्रेस के प्रत्याशियों को जिताकर अपने प्रदेश में एक ऐसी सरकार की शुरुआत की जो सच्ची राजनीति।
కేంద్రంలో రాబోయేది కాంగ్రెస్ పార్టీనేని కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ నిర్వహించిన భారీ బైక్ ర్యాలీ ముగిసింది. అనంతరం దానం మాట్లాడుతూ తాను మంత్రిగా పనిచేసిన సమయంలో నగర వ్యాప్తంగా అభివృద్ధి చేశారని దానం అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ప్రజాపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని దానం అన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
స్పందన ఎలా ఉందంటే నాగేందర్ అన్న ఎక్కడ చూసినా కూడా వాళ్ళందరూ కూడా ఒక ఆనందంతో నాగేందర్ అన్నకు ఒక పాజిటివ్గా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ వేదిక నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా చాలా కష్టపడ్డారు. దాదాపు ఒక నెల రోజుల నుంచి అందరం కూడా మన నాయకుడి గురించి కష్టపడ్డాం. మీ అందరికీ తెలుసు, ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఎలాంటి ఎలక్షన్ జరుగుతున్నాయంటే భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ఒకవైపు ఎలక్షన్స్ అనేటివి ముద్ద అంటే మేనిఫెస్టోల పైన జరుగుతాయి. బీజేపీ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ఏం చేస్తుంది, మన ఎలక్షన్ జరుగుతాయి. కానీ ఈరోజు మొదటిసారి ఎలా ఎలక్షన్ జరుగుతున్నాయంటే మన కాన్స్టిట్యూషన్ మన కాన్స్టిట్యూషన్ కాపాడడానికి ఎలక్షన్ జరుగుతున్నాయనే విషయాన్ని కూడా ఒకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే నరసింహ అన్న చెప్పినట్టు ఈరోజు మనం అందరం కూడా నాగేంద్ర అన్నకు ఎందుకు ఓటేయాలో ఒకసారి ఆలోచించాలి.
అందులో మీరు ఫుల్ ట్రైన్ అయి ఉన్నారు. మీరు బస్తీలలో అన్ని బస్తీలు ఫుల్ ట్రైనింగ్ ఉన్నది. ఏ వెంకటేష్, సో మీ ట్రైనింగ్కి నేను చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఇప్పుడు అన్ని బస్తీలను కూడా అలాగే మనం సెట్ చేసి పెట్టాం. ఈ రెండు రోజులు మీరు దయచేసి నిద్రపోకుండా రేపు, ఈరోజు, రేపు, ఎల్లుండి మాత్రం పొద్దున్నే మీరు ఒక్క విషయాన్ని గుర్తించుకోవాలి. మీరు పొయ్యి అంటియక ముందే ఓటేసి రావాలి. ఎందుకంటే లైన్ ఉంటుంది మీ పక్కనే, ఇదే కదా పోలింగ్ బూత్.
పక్కనే ఉంది, ఆ పక్కనే గౌతమ్ నగర్ ఉంది. వాళ్ళు అదేవిధంగా అక్కడ స్కూల్ ఉంది కదా, ఇంకోటి గీతాంజలి స్కూల్ ఉంది. సో అదేవిధంగా మీరందరూ దయచేసి పొద్దున్నే వెళ్తే తప్ప, మనం ఇప్పుడు అందరు చెప్తున్నారు లక్ష ఓట్లతో గెలుస్తామంటున్నారు, కానీ మన ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఆరు డివిజన్లు ఉన్నాయి. హిమాయత్ నగర్లో బాగా పనిచేస్తున్నారు, ఖైరతాబాద్లో బాగా పనిచేస్తున్నారు, బంజారా డివిజన్లో బాగా పనిచేస్తున్నారు, వెంకటేశ్వర కాలనీ డివిజన్లో బాగా పనిచేస్తున్నారు, ఈ ఫిలిం నగర్ జూబ్లీహిల్స్ డివిజన్లో బాగా పనిచేస్తున్నారు, సోమాజిగూడలో బాగా పనిచేస్తున్నారు. నాకు హైయెస్ట్ మెజార్టీ ఇక్కడే వస్తుందని నాకు జూబ్లీహిల్స్.
సికింద్రాబాద్లో దానం నాగేందర్ గెలుపుకు మద్దతుగా జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రచార పర్వంలో ఆఖరి రోజు ముగింపు ప్రచారం సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులతో పాటు డిప్యూటీ మేయర్ దంపతులు నిర్వహించిన ప్రచారం ముగిసింది. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో తార్నాక డివిజన్లోని ఇసుక బావి నుండి తార్నాక చౌరస్తా మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాణికేశ్వర్ నగర్ మెట్టుగూడ నుండి ర్యాలీగా జేబీఎస్ పరేడ్ గ్రౌండ్ వరకు దాదాపు ఐదు వందల బైక్లతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. సికింద్రాబాద్ ప్రజలు కాంగ్రెస్ వెంటే ఉన్నారు. అదేవిధంగా ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ గెలుపు ఇప్పటికే ఖాయమైంది. సర్వేలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకే సానుకూల ఫలితాలు చూపిస్తున్నాయని దానమన్నారు. పదేళ్ల నిజం కేసీఆర్ పాలన, పదేళ్ల విషం బీజేపీ పాలన, నూట యాభై రోజుల అబద్ధం revanth reddy పాలన మధ్య పోటీ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్కు మద్దతుగా హుజూరాబాద్లో నిర్వహించిన రోడ్ షోలో కేటీఆర్ పాల్గొన్నారు. గత పదేళ్లలో బీజేపీ ఏం చేసిందో చెప్పాలని ఆయన నిలదీశారు. ఐదేళ్లలో బండి సంజయ్ గల్లీలో ఢిల్లీలో ఎక్కడైనా కనిపించారా? కరీంనగర్ అభివృద్ధికి కేంద్ర నిధులు తీసుకొచ్చారా అని ప్రశ్నించారు. ప్రజల తరపున పార్లమెంటులో గలం విప్పిన నాయకుడు వినోద్ కుమార్ అని గుర్తు చేశారు. బీజేపీ అగ్రనేత అమిత్ షా చెప్పులు మోయడం తప్ప సంజయ్ ఒక్క పనైనా చేశారా అని ఎద్దేవా చేశారు. కేసీఆర్ పాలన ఎలా ఉంది, కాంగ్రెస్ పాలన ఎలా ఉందో ప్రజలు గమనించాలని కోరారు. కేంద్ర నిధులు రాబట్టే సత్తా వినోద్ కుమార్కు ఉందని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ నేతలు ఈ ఆరు నెలల్లో ప్రజలకు గాడిదగుడ్డు తప్ప ఏమిచ్చారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో సమయానికి రైతు బంధు ఇచ్చామని తెలిపారు. కాంగ్రెస్ పాలనలో మోటార్లు కాలిపోతున్నాయన్నారు. రైతులు, మహిళలు, పేదలందరినీ కాంగ్రెస్ మోసం చేసిందని విమర్శించారు. కళ్యాణ లక్ష్మి కింద లక్షతో పాటు తులం బంగారం ఇస్తామన్న హామీ ఏమైందని ప్రశ్నించారు.
ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళకొచ్చి అవ్వ తాతలను బీడీలు చేసే అక్క చెల్లెలను ఓటు అడిగితే బిడ్డ పదివేల పెట్టరా పెట్టాకనే ఓటు అడుగుమని చెప్పాలి కాంగ్రెస్ వానికి. కాదా? మోసం చేయలేదా కాంగ్రెస్ వాడు? అగో గాడిద గుడ్డు పెట్టిరా.
కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నారు. ఏమిచ్చింది చెల్లె? గాడిద గుడ్డు తప్ప. గాడిద గుడ్డు పెట్టదా? పెట్టది. అంటే కాంగ్రెస్ వాడు కూడా ఏమి ఇయ్యలే, ఏం పెట్టలే. గది చెప్పాలి. అందుకే అందుకే ఈరోజు నేను మీతో కోరేది ఒక్కటే చెప్తా, నేను మీతో కోరేది ఒక్కటే. అదే విధంగా అక్క చెల్లెళ్లకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు. పడ్డాయి చెల్లె ఎవరికన్నా? పడ్డాయి ఎవరికన్నా? పల్లె. అంటే ఇప్పుడు ఆరు నెలలే ఒక్కొక్క అక్కకు చెల్లెకు కాంగ్రెస్ పార్టీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డది. ఎవడన్నా మా చెల్లెను కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే పన్నెండు వేల ఐదు వందలు ఆడ వెట్రా బిడ్డ అని చెప్పాలి. అందుకే కుల్లం కుల్లా ఇరవై ఐదు వందలు వడ్డోళ్ళంతా కాంగ్రెస్కి అయింది, పడనోళ్ళంతా మన కారుకు వెంకట్రామరెడ్డికి అయ్యిండ్రి. అవి ఎట్లా పడయో నేను చూసుకుంటా. అదేవిధంగా రైతు బంధు కేసీఆర్ ఉండగా కరోనాల ఎకరానికి ఐదు వేలు ఇచ్చిండా లేదా?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు సంచలన ఆరోపణలు చేశారు. revanth reddy వల్ల తనకు ప్రాణభయం ఉందన్నారు. revanth reddy దొర అని, ఆయనకు ఎప్పుడు పైరవికారులు, డబ్బున్న వాళ్లే కావాలన్నారు. కోడిగుడ్లు అమ్ముకునేటోడు బూడగుండు అని రంజిత్ రెడ్డిని తిట్టి మళ్లీ పార్టీలోకి ఈ దొర చేర్చుకున్నాడని ఎద్దేవా చేశారు.
ఎనభై లక్షల మంది మాదిగలున్నా ఒక్క సీటు కూడా ఇవ్వకుండా నాలుగు ఇండ్లు లేని వాళ్ళకు కూడా సీట్లు ఇచ్చి మమ్మల్ని అగౌరవపరిచి అవమానపరచడం అనేటువంటిది ఏ ధైర్యంతో మరి revanth reddy గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇవాళ నీ వల్ల ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా భ్రష్టు పట్టిపోయే కాలం వచ్చింది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నీకు మీద నమ్మకంతో ఒక ముఖ్యమంత్రి పదవిస్తే నువ్వు ఏం చేస్తున్నావు? ఇవాళ వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేస్తున్నావు. అంతేకాదు వాళ్ళ పేరు చెడగొట్టి కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తున్నావని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీ రాజ్యాంగంలో మాదిగలు లేరు, మాదిగలు బహిష్కరించిన వారు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు మమ్మల్ని బహిష్కరించడం కాదు బిడ్డ, నిన్ను రాజకీయంగా బహిష్కరిస్తారు మాదిగోళ్ళని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా. నీ దయ వల్ల నాకు వచ్చింది ఇలా బీపీ, నీ దయ వల్ల మా జాతికి వచ్చింది యాభై ఏళ్ళ పూడ్చుకోలేని నష్టం వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఒక్క స్కీమును కూడా నువ్వు అమలు చేసే పరిస్థితులు లేవు. ఇవాళ కనీసం రైతు బంధు కూడా వేయలేనటువంటి అసమర్థుడవు. ఏది ఏమైనా అన్ని వర్గాలకు వ్యతిరేకమైనటువంటి revanth reddy గారి యొక్క నిష దిగాలంటే ఈ ఎన్నికల్లో అతన్ని ఓడించాల్సిన అవసరం ఉందని పేద వర్గాలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతిపక్ష పార్టీగా ఉండి డబ్బులు సంపాదించిన, కోట్ల కొన్ని వందల కోట్లు సంపాదించిన ఏకైక వ్యక్తి revanth reddy.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ నిర్వహించిన భారీ బైక్ ర్యాలీని సికింద్రాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి తీగుళ్ల పద్మారావు గౌడ్ ముగించారు. ఈ భారీ బైక్ ర్యాలీలో వేల సంఖ్యలో మోటార్ బైక్లపై కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. అగ్రభాగంలో పద్మారావు గౌడ్, తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు మాజీ చైర్మన్ రాజీవ్ సాగర్, అదేవిధంగా నేతలు వెంకట్రెడ్డి, పవన్ కుమార్ గౌడ్, కార్పొరేటర్లు, నాయకులు ప్రచార రథం నుండి పౌరులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. తమ పార్టీ భారీ విజయాన్ని బైక్ ర్యాలీ చాటి చెబుతుందని పద్మారావు గౌడ్, తలసాని శ్రీనివాస్ యాదవ్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో పోరాడి సాధించుకున్న తెలంగాణను గత దశాబ్ది కాలంలో అభివృద్ధిలో దేశానికి ప్రతీకగా నిలిపారని తెలిపారు.
సభ్యునిగా మెదిలినటువంటి ఒక వెంకట్రామరెడ్డి గారిని మన మెదక్ నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిపించి, అందులో ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గం నుంచి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించి కేసీఆర్ గారికి మనం బహుమతిగా అందజేసినట్టయితే వెంకట్రామరెడ్డి గారు ఇక్కడ రాష్ట్రంలో కానీ ఇక్కడ సెంటర్లో కానీ అఫీషియల్స్తోని సత్సంబంధాలు ఉన్న వ్యక్తి, సీనియర్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్. మనకు ఒక శాసనసభ్యునిగా నాకు కింది స్థాయి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు లాగా ఉండి మనకు పూర్తి స్థాయిలో ఫండ్స్ తేవడానికి ఆస్కారం ఉంటుంది. మన ప్రాంతం ఇంకా శరవేగంగా అభివృద్ధి జరగడంలో జరగడంలో ఎక్కడ అనుమానం ఉండదు. కాబట్టి వెంకట్రామరెడ్డి గారిని ఫస్ట్ ఏవిఎంలో నాలుగో వరుసలో ఉన్న కారు గుర్తుపైన ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు నేను పూర్తి నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తూ మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
రేవంత్ రెడ్డి బీజేపీని క్యాన్సర్తో పోలుస్తున్నారని సంచలనం కోసం మాట్లాడుతున్నారా అని మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు. బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో revanth reddy మాటలు అజ్ఞానానికి నిదర్శనమని, ఈ చిల్లర మాటలు ప్రజలు సహించలేకపోతున్నారని ఈటెల అన్నారు.
రాహుల్ గాంధీ revanth reddy ట్యాక్స్ ఎందుకు వచ్చింది? అలా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో నీ మీద ఉన్నది బిడ్డ నిఘా, నువ్వే అనుకుంటున్నావు, నువ్వు ఇక్కడ ప్ర ప్రగల్భాలు బాగా పలుకుతున్నావు, నువ్వేం చేస్తున్నావు ప్రతి రికార్డ్ అవుతుందని చెప్తున్నారు. తప్పకుండా రేపు ఎప్పుడో ఉంటుంది పనిష్మెంట్. ఎవడు చట్టం ముందు సమానమే, ఎవడు తప్పించుకోలేడనే విషయం మర్చిపోద్దాను. నేను తెలంగాణ ప్రజలకు ఒక విషయం అడుగుతున్నా. నిన్న revanth reddy గారు మహబూబ్ నగర్లో ఒక మాట అన్నాడు, మీరు కనుక డీకే అరుణ గారు ఎంపీగా గెలిస్తే రేపు నాయకుడు అయ్యేవాడు ఈటల రాజేందర్ అవుతాడట.
డీకే అరుణ గారు ఎంపీకి వెళ్తే నాయకుడు అయ్యేవాడు ఈటల రాజేందర్ అవుతాడట. అందుకనే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నేనే నాయకుడిగా ఉంటా అంటాడు. అర్థం కాదు నాకు. అంటే గింత అహంకారమా నీకు? తెలంగాణ ప్రజలకు నేను వినమ్రంగా చేసే విజ్ఞప్తి అంటే, నాలాంటోడు నాయకుడు కాలేదా? నాలాంటోడు నాయకుడి కింద వేరే వాళ్ళు పనిచేయడానికి నాముషా? నేనేం గంత చిన్నవాణ్ణా, తెలివిలేని వాణ్ణా, అంటరాని వాణ్ణా? అంటరాని వాణ్ణా ఏమన్నా? అంటే నీకే పాలించే సత్తా ఉంటుందా? నీవేనా లీడర్వి? నీ కిందనే ఎల్లకాలం మేము పనిచేయాలనా? ఎవడికి తెలివి లేదా? ఎవడికి ఆత్మగౌరవం లేదా? ఎక్కడికైతే ఇది? అరే నువ్వేం కానప్పుడు నేను లీడర్నైనా ఇక్కడ, నువ్వేమి కానప్పుడు నేను లీడర్నైనా? ఏదో అదృష్టం కలిసి వచ్చి మా అందరి శ్రమ వల్ల, మా అందరి పోరాటాల వల్ల నీకేదో కలిసి వచ్చింది.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో గల బాలాజీ కన్వెన్షన్ సెంటర్లో కౌన్సిలర్ ఎడ్ల రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు పాల్గొన్నారు. మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా గెలిస్తే బీహెచ్ఈఎల్ నుండి పటాన్చెరువు వరకు ఫ్లైఓవర్ ఎక్స్టెన్షన్ చేస్తా అని హామీ ఇచ్చారు. మియాపూర్ నుండి సంగారెడ్డి వరకు మెట్రో రైలు తీసుకువస్తానని రఘునందన్ రావు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏమీ లేదు అని మండిపడ్డారు. మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి చాలా అక్రమాలు చేశాడని ఆరోపించారు. కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకి రాజకీయాల్లో అనుభవం లేని వ్యక్తి, కబ్జా రాయుడు అని రఘునందన్ రావు విమర్శించారు.
బీరంగూడ ట్రాఫిక్ ఏంది, బీరంగూడ కమాన్ నుంచి రింగ్ రోడ్డు దాకా రోడ్డు ఏంది, ఆ రోడ్డు గురించి మీ ఎమ్మెల్యేని కాకుండా అసెంబ్లీలో నేను మాట్లాడిన విషయాన్ని ఇక్కడ ఉన్న మీలో చాలా మంది చూసే ఉంటారని నేను అనుకుంటాను. ఒక రింగ్ రోడ్ వేస్తే కాదు కేటీఆర్ గారు, రింగ్ రోడ్కి కనెక్టివిటీగా రేడియల్ రోడ్ లేయండ్రి. బీరంగూడ నుంచి పటేల్గూడ దాకా రేడియల్ రోడ్ ఒకటి కనెక్టివిటీ పెంచుమని నిండు శాసనసభలో దుబ్బాక శాసనసభ్యునిగా, పటాన్చెరు శాసనసభ్యునిగా మాట్లాడలే, దుబ్బాక శాసనసభ్యునిగా ఈ గడ్డ మీద ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత సమస్యలు చెప్పినటువంటి ఒక నాయకుడిగా చాలా స్పష్టంగా డిమాండ్ చేయడం జరిగింది. సరే, మనం అనుకున్నంత గొప్ప కాకుండా రోడ్డు అయితే ఒక దశలో పూర్తయిందని అయితే నేను మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు పెట్టిన ఈ బోర్డు మీ ఆశీస్సులతో అక్కడ మోడీ పక్క, ఇక్కడ మాధవనేని పక్క అయిన తర్వాత ఎంపీ అనేటువంటి పదానికి అర్థం మెట్రో పక్కా తీసుకొస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది బీరంగూడ కమాన్ దాకా కాదు, పటాన్చెరు దాకానే కాదు, it will be extended up to Sangareddy చౌరస్తా దాకా మెట్రో రావాలి. ఎందుకంటే ట్రాఫిక్ ఎంత పెరుగుతుంది, బీరంగూడ కమాన్లకెళ్ళి వచ్చినటువంటి కొత్త కొత్త గేటెడ్ కమ్యూనిటీస్లోకి పోవాలంటే ఉదయం కంపెనీకి పోయే సమయంలో, సాయంత్రం కంపెనీ నుంచి తిరిగి వచ్చే సమయంలో ఈ రోడ్డు మీద ప్రయా ప్రయాణం చేయాలంటే ఒకప్పుడు ఆబిడ్స్లో కోటిలో చేస్తే ఎంత ఇబ్బందికరంగా ఉంటుండేనో అంత గొప్పగా ఈ ప్రాంతం పెరిగింది.
గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఉచిత హామీల పేరుతో అరచేతిలో వైకుంఠం చూపించిందని కార్పొరేటర్ రోజాదేవి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చివరి రోజులో భాగంగా చేవెళ్ల బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును గెలిపించాలని కోరుతూ వివేకానంద నగర్ డివిజన్లో కార్పొరేటర్ రోజాదేవి రంగారావు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ ముగిసింది. ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించారని, గెలిచిన నాలుగు నెలల్లోనే ప్రజలకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా తెలిసిందని రోజాదేవి అన్నారు. అదేవిధంగా మేము ఎక్కడికి ప్రచారానికి వెళ్ళినా మళ్లీ కేసీఆర్ వస్తేనే తెలంగాణ రామరాజ్యంగా మారుతుందని చెబుతున్నారన్నారు. ఈసారి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తామని తెలియజేస్తున్నారని తెలిపారు. ఈ నెల పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మాధవరావు, రంగారావు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు సంజీవరెడ్డి, డివిజన్కి చెందిన పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. పేరు పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఇవాళ బైక్ ర్యాలీ మా వివేకానంద నగర్ డివిజన్ లో బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇన్ని రోజులుగా మేము ప్రచారం సాగిస్తున్నాము. సాగిస్తున్న దగ్గర ఎక్కడ కూడా ఇదివరకు ప్రజలు మన గ్రేటర్ హైదరాబాద్లో అధిక మెజారిటీతో ఇచ్చి గెలిపించారు. కాకపోతే డిస్ట్రిక్ట్స్లో కొంచెము పొరపాటున వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అరచేతిలో వైకుంఠం చూపించడం వల్ల వాళ్ళు కొంచెం అటు ఇటు ఊగిన ప్రజలు ఇప్పుడు వాళ్ళ తప్పిదం తెలుసుకొని మళ్ళా మన బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేయాలని నిశ్చయించుకున్నారు. ఎందుకంటే మేము ఎక్కడ కూడా ఏ ప్రచారం మా డివిజన్లోనే కాదు, ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా అక్కడ ప్రజలందరూ ఒకటే మాట చెప్తున్నారు, కేసీఆర్ గారు వస్తేనే మళ్ళీ రామరాజ్యం వస్తుందని భావిస్తున్నాం. కాబట్టి అందరు కూడా మన బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది.
శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్తో కలిసి శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో బైక్ ర్యాలీ ముగించారు. అంతకంటే ముందు తుల్జాభవాని అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ర్యాలీని ముగించారు. అనంతరం ఎన్నికల ప్రచారంలో భాగంగా Taranagar, railway V R, M I G, Gopinagar, Adarsh Nagar, Kapunagar, Masjid Banda, అదేవిధంగా గచ్చిబౌలి పలు ఏరియాల్లో బైక్ ర్యాలీలతో ప్రజల్లో చైతన్యం నింపారు. అదేవిధంగా ఎమ్మెల్యే అరికపూడి గాంధీ మాట్లాడుతూ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓట్లు వేయాలని కోరారు. కాంగ్రెస్ గెలిస్తే వంద రోజుల్లో పని చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎటువంటి పనులు కూడా ముందుకు రాలేదని విమర్శించారు.
దేశానికి దశ దిశ నిర్ణయించే పార్లమెంట్ ఎలక్షన్ ఎలక్షన్స్ వచ్చాయి.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి, భారతదేశానికే ఒక దశ దిశ, అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమం అంటే ఏంటో చూపించినటువంటి మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పార్లమెంట్ ఎలక్షన్లో గెలవాలి, పార్లమెంట్ సీట్లు కొట్టాలి, పార్లమెంట్లో దేశంలో కీలక రోలు పోషించాలి, అన్ని రాష్ట్రాలకి అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమం అంటే ఏంటి, పాలన ఎలా ఉండాలనేది చూపించటం మా ధ్యేయంగా పెట్టుకొని మాయ మాటలు చెప్పినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి మోసపోయిన ప్రజలకి అవేర్నెస్ తీసుకొచ్చి మేము చేసి చూపించాం, వాళ్ళు చేస్తా అని వంద రోజుల్లో చేస్తారని మోసం చేశారు మిమ్మల్ని. ఇంకా మోసపోకండి, కళ్ళు తెరవండి, రాష్ట్రాన్ని నాశనం చేసుకోవచ్చు అనే నినాదంతో బయలుదేరాం. ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఈరోజు ప్రచారం ముగింపు సందర్భంగా బైక్ ర్యాలీ పెట్టుకొని ఒక అవేర్నెస్ తీసుకొచ్చి దేశానికి ఒక మంచి పని చేయాలనే ఒక ఆత్మ విశ్వాసంతో ముందుకు పోతా ఉన్నాం. ఖచ్చితంగా మా ప్రజలు మా పక్కన ఉన్నారు. మేము బతికినంత కాలం ఇది చేశాము అని చెప్పుకోవటానికి ధైర్యం ఉన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రతి కార్యకర్తకి మనుగడ ముఖ్యం.
ప్రమాదంలో ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం రక్షణకై ఓయూలో విద్యావంతుల సదస్సు రీసెర్చ్ స్కాలర్ జంపాల రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telangana people's J A C convener professor Haragopal, Telugu విభాగం professor Kasim, retired M R O Balaraju, అదేవిధంగా మేధావులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మళ్లీ అధికారంలోకి వచ్చినట్లయితే రిజర్వేషన్లను తీసివేయడమే కాకుండా ప్రైవేటు యూనివర్సిటీల్లో ప్రోత్సహించి ఆదాని అంబానీలకు మన దేశ సంపదను అప్పగించే ప్రయత్నం జరుగుతుందన్నారు. కాబట్టి ప్రజలు బీజేపీకి ప్రత్యామ్నాయమైన పార్టీలకు ఓటు వేసి వారిని గెలిపించాలని కోరారు.
ఆయన జనానికి చెప్తున్నది ఏమిటంటే, సరే మంగళసూత్రాలు లాక్పోతారని చెప్పాడు, తర్వాత మీరు ఎక్కడన్నా బ్యాంకులో డబ్బులు వేస్తే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లాక్కుంటారని చెప్పాడు, తర్వాత ఈ మధ్యనే వాళ్ళు ఈ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అంటే ఏం లేదు, ఒక వ్యక్తికి అంటే వాళ్ళు వంశపారంపర్యంగా వచ్చిన మొత్తం ఆస్తి ఇచ్చినప్పుడు అది ఆయన సంపాదించింది కాదు, సమాజంలో అది ఒక ఒక కూడబెట్టుకున్న సంపద కాబట్టి వ్యక్తికి అది పుట్టుకతోనే అది రాకుండా ఆ సంపద మీద కొంత ట్యాక్స్ వేయాలి. ఇది చాలా దేశాల్లో ఉంది.
శాంపట్వాడ పెద్ద ఆయన ఏమి సోషలిస్ట్ కాదు, అదేం కాదు, ఆయన పెద్ద పెట్టుబడిదారి సమర్థుడే. కానీ ఆయన అన్నది ఏమిటంటే ఇన్హెరిటెన్స్ ట్యాక్స్. ప్రధానమంత్రి గారు డైరీ ఫార్మ్స్ ఉన్న చోట ఒక చోట చేస్తూ అక్కడ ఏం చెప్పారంటే, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అంటే ఏంటో మీకు తెలుసా, మీకు రెండు గేదెలు ఉంటే ఒక గేదెను లాక్కపోతారని చెప్పారు. అది గేదెను లాక్కపోవడం కాదు, మంగళసూత్రం లాక్కపోవడం కాదు, అతి సంపన్నులైన లక్షలాది కోట్లున్న వాళ్ళ దగ్గర కొంచెము ట్యాక్స్ ఎక్కువ వేసి ఒక ప్రాపర్టీ ట్యాక్స్ అను, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అను, క్యాపిటల్ ట్యాక్స్ అను, ఆ దాని ద్వారా ప్రభాత్ పట్నాయక్ ఆమె వాళ్ళు ఒక వ్యాసం రాశారు. ఈ అతి సంపన్నుల మీద రెండు పర్సెంట్ ట్యాక్స్ వేస్తే అతి సంపన్నుల మీద మీరు ఏ దేశంలో విద్యను తర్వాత వైద్యాన్ని సంపూర్ణంగా మీరు ఉచితంగా ప్రజలకు ఇవ్వచ్చు, రెండు పర్సెంట్ వాళ్ళ దగ్గర తీసుకుంటే.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కార్యాలయాల్లో ఉద్యోగులకు ఎటువంటి నిర్దిష్టమైన డ్రెస్ కోడ్ లేదు. దీంతో తాజాగా టీఎస్ఆర్టీసీ వారికి కూడా డ్రెస్ కోడ్ పెట్టింది. అధికారిక ఉత్తర్వులు లేనప్పటికీ టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ కార్యాలయ ఉద్యోగులందరూ అధికారిక డ్రెస్ కోడ్కు కట్టుబడి ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. గతేడాది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు మాజీ సీఎం కేసీఆర్ టీఎస్ఆర్టీసీని రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేసింది. ప్రజా రవాణా సంస్థలోని నలభై ఆరు వేల మందికి పైగా ఉద్యోగులను ప్రభుత్వ సిబ్బందిగా పరిగణించారు. అయితే డ్రైవర్లు, బస్ కండక్టర్లు వారి యూనిఫామ్ ధరిస్తున్నారు. అయితే టీఎస్ఆర్టీసీ ఆఫీసుల్లో అనధికారిక దుస్తులు ధరించి పనిచేసే అధికారులు సంస్థ గౌరవానికి భంగం కలిగిస్తున్నారని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈరోజు సాయంత్రం నుండి నలభై ఎనిమిది గంటల పాటు వైన్స్లు, బార్లు మూతపడ్డాయి. సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం దగ్గర పడింది. ఇవాల్టితో తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం ముగిసింది. దీంతో మరోవైపు లిక్కర్ షాపుల మూసివేతకు ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. దీంతో నేటి నుంచి మద్యం దుకాణాలు బంద్ అయ్యాయి. తిరిగి పోలింగ్ జరిగే మే పదమూడవ తేదీ సాయంత్రం వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయి. అనంతరం పోలింగ్ ముగిసిన తర్వాత తిరిగి ఓపెన్ అవుతాయని పోలీసులు తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు పటిష్టమైన చర్యలు చేపట్టారు. ఈసీ ఆదేశాలను ఎవరైనా అతిక్రమిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు స్పష్టం చేశారు.